Welcome to 7 News Telugu.
తాళం వేచితిరి, గొళ్ళెం మర్చితిరి, ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు సచివాలయ సిబ్బంది. ఈ సమయంలో ఫోన్ చేయడం సమంజసమేనా? కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం సచివాలయానికి తాళం వేయకుండా వెళ్లిపోయిన సిబ్బంది. గుడివాడ రూరల్ మండలం బిల్లపాడు గ్రామ సచివాలయం సిబ్బంది గురువారం తమ విధులు ముగించుకుని వెళ్లిపోయారు. అర్ధరాత్రి 12 గంటల సమయంలో సచివాలయం ప్రక్కనే గల ఇంటిలో ఓ వృద్ధురాలు మరణించడంతో బంధువులు సచివాలయం అరుగులపై కూర్చొని మాట్లాడుకుంటుండగా ఒక్కసారిగా వారి దృష్టి సచివాలయం ప్రధాన ద్వారంపై పడింది. సచివాలయం సిబ్బంది తాళం వేశారే కానీ గొళ్ళెం పెట్టకుండా వెళ్లిపోయారు. కార్యాలయం లోపల ఫ్యాన్ తిరుగుతూ లైట్ వెలుగుతూనే ఉంది. ఈ విషయంపై రెవెన్యూ ఉన్నతాధికారికి ఫోన్ చేయగా ఈ సమయంలో ఫోన్ చేయడం సమంజసమేనా అని ప్రశ్నించడం జరిగింది. తాళం వేయకపోతే సచివాలయ సిబ్బందికి కానీ పోలీసు వారికి కానీ తెలియజేయాలి, కానీ ఎన్నికల హడావడి ముగించుకొని ఇంటికి వచ్చిన తనకు ఈ సమయంలో ఫోన్ చేయకూడదని తెలిపారు.
అదే చెప్తా.
ఏం లేదు, ఏం లేదు, వెళ్ళు, ఏమదు.
ఓకే.
కెమెరా పనిచేస్తున్నారు. రమణ అక్కడ ఉన్నారండి, ఫ్యాన్ తిరుగుతుంది. మట్టి తోలే పర్మిట్ తీసుకున్నామండి.
మైనింగ్ అంటే
ఎంఆర్ఓ వేరే అతను మాట్లాడాలి.
మైనింగ్ అంటే ఈ ఏరియాలో టీడీపీ వాళ్ళు అంటే నువ్వు కూడా ఆలోచించు.
టీడీపీ తరఫునే మాట్లాడతా అది.
చూడు, ఆలోచించు. అంటే ముందు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి.
వాళ్ళ తరఫునే వాళ్ళు మేనేజ్ చేసి చేస్తాం.